జరిగిందే తలుచుకుంటూ కూర్చుంటే ఎలాగమ్మా?
ఏమ్మా, జరిగిందంతా మర్చిపోతావనే కదా నేను ఇక్కడికి తీసుకొచ్చింది. ఎప్పుడు చూసినా నువ్వు అదే చూస్తుంటే ఎలా చెప్పు? నా తల్లి కదూ, భోంచేయపోతే ఆరోగ్యం పాడవుతుంది. ఈ కాస్త తిను, తినమ్మా. నీకేమన్నా పిచ్చి పట్టిందా?
అవును, నిజంగా నాకు పిచ్చి పట్టింది. ఇక మీద నేను ఎవరి మొహం చూడదలుచుకోవట్లేదు. నేను మోసపోవడం మాత్రమే కాదు, పరువు పోవడం మాత్రమే కాదు, అవమానపడడం మాత్రమే కాదు, నేను ఓడిపోయాను. ఒక పని మనిషి దగ్గర నేను ఓడిపోయాను రా.
అతని మీద ఇంత ఆశ పెట్టుకున్నామని తెలుసుకోలేకపోయానమ్మా. ఎలాగైనా నరసింహాన్ని తీసుకొచ్చి నీకు అప్పగిస్తాను.
ఒక పని మనిషి పడుకున్న చోట నేనా? నీకు ఇటువంటి నీచమైన ఆలోచన ఎలా వచ్చింది? నువ్వు నా కన్నువేనా? నువ్వు అసలు ఆలోచించి మాట్లాడుతున్నావా?
నీలాంబరి,
చెప్పు. అన్నిటికీ నువ్వే కారణం, నువ్వే నీ డబ్బు పిచ్చే కారణం. వెళ్ళండి, అందరూ వెళ్ళండి. ఇంకెప్పుడు ఎవరు నా కంటపడకండి. మళ్ళీ ఎవరైనా నా కంటపడ్డారో నా మొహాన్ని నేను నిప్పుగా తగలబెట్టుకుంటాను. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, అందరూ వెళ్ళిపోండి.
మండల కార్యదర్శి సూర్యప్రకాష్, జిల్లా కార్యదర్శి Suryaprakash, M L A Suryaprakash, home minister Suryaprakash.
ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, పద్దెనిమిది సంవత్సరాలుగా తన ఆ గదిలోనే ఉండిపోయింది. ఇంతవరకు బయటికి రాలేదు. నన్ను తప్ప ఎవరినీ గదిలోకి రానివ్వనూ లేదు. నా అంతస్తు పెరిగిన కొద్దీ ఈ ఇంటిని ఎన్నో రకాలుగా మార్చాను. కానీ తన రూమును మాత్రం మార్చలేకపోయాను, తనని మార్చలేకపోయాను. అది కూడా పర్వాలేదండి. అమ్మ చనిపోయినా కూడా బయటికి రాలేదంటే మీరే ఆలోచించండి. ఎప్పుడూ తన గదికి భోజనం నేనే తీసుకువెడతాను. అది తనకిష్టమై అడిగితే. వీళ్ళ అమ్మాయి కానీ ఇంకెవరైనా కానీ భోజనం తీసుకెడితే పళ్ళే నెట్టేస్తుంది. తను ఎప్పుడు లేస్తుందో, ఎప్పుడు తింటుందో, ఎప్పుడు పడుకుంటుందో ఏదీ తెలియదు. కానీ ఆ పెళ్లి క్యాసెట్ అవుతున్న శబ్దం మాత్రం వినపడుతూ ఉంటుంది.
ఇన్స్పెక్టర్
సార్, సీఎం మీటింగ్ బయలుదేరారు, వెళ్దామా?
వెళ్దాం. మరి నేను చెప్పింది గుర్తుపెట్టుకోండి. ఎన్ని పూజలైనా చేయండి, ఎంత ఖర్చైనా పర్వాలేదు, తను మారాలి, అదే ముఖ్యం. ఈ విషయం ఎవరికీ తెలియకూడదు. అలాగేనండి. మావయ్య, సీఎం మీటింగ్ బయలుదేరారు, నేను వెళ్ళొస్తాను.
అల్లుడు, నా విషయం.
ఏంటి మావయ్య, ఆటగా ఉందా? కొవ్వెక్కి నీ కొడుకులు అనవసరమైన బిజినెస్ చేసి దెబ్బతింటే దాన్ని నన్నేం చేయమంటావు? అది అప్పు చేసింది ఎవరి దగ్గర? వెంకయ్య గౌడ్ దగ్గర.
అల్లుడు, అంతా పోయింది, చిట్ట చివరికి మిగిలింది ఆ ఇల్లు ఒక్కటే. అది కూడా పోయిందంటే ఈ వయసులో నేను నడి రోడ్లో నిలబడాలి. కనీసం ఆ ఇంటి వరకైనా వాళ్ళ దగ్గర నుంచి విడిపించలుడు. అల్లుడు, నా కూతురికి నీకు నేను ఎంతో చేశాను, కొంచెం ఆలోచించలుడు.
ఏం ఆలోచించబట్ట? అతని ఢిల్లీ దాకా పలుకుబడి ఉంది. ఈ విషయం గురించి సీఎంకి చెప్పాడా? నా పదవి ఊడుతుంది. వస్తాను.
కాఫీ
మీ నాన్నకి వెళ్ళిరానా?
వస్తున్నా వస్తున్నా.
నమస్కారం. నమస్కారం.
జరగండి జరగండి.
వాళ్ళకివ్వండి. నేను తర్వాత చూస్తాను.
మీ పత్రాలను వెనకాల పెట్టికి వస్తున్నాడే, పెట్టలేయండి.
నమస్కారం.
మీటింగ్ టైం అవుతుంది, మీరు ఎక్కండి.
అయ్యా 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 అయ్యా, మీ కాళ్ళు పట్టుకుంటున్నాను, ఆపించండి అయ్యా. అయ్యా అయ్యా, మీ బాకీ నేను ఎలాగైనా తీర్చుకుంటానయ్యా.
నువ్వు అప్పు తిరిగిస్తా తిరిగిస్తా అని అంటూనే ఉన్నావు. నువ్వు ఇచ్చింది లేదు, నేను పుచ్చుకున్నది లేదు, మరి ఏం చేయమంటావు?
వంశపారంపరంగా ఉంటున్న ఇల్లయ్యా, ఊళ్ళో తెలిస్తే ఉన్న పరువు పోతుంది.
ఆ కాలం నాటిల్లు అందమైన ఇల్లు, కంచుకోట లాంటి ఇల్లు కదిలించలేననే గాని ఉద్దేశం.
మా అన్నయ్య ఎంతో వైభవంగా బతికిన ఇల్లయ్యా, కొంచెం టైం ఇవ్వండి, అప్పు ఎలాగైనా తీరుస్తాను.
ఎలా ఇస్తావు? దొంగతనం చేస్తావా? నువ్వు చేసినా చేస్తావు, దొంగతనం చేసి ఇచ్చినా ఇస్తావు. ఏం చేయను, నీకు ఇచ్చిన గడువు పూర్తయింది కదా, ఇక నన్ను ఆడించలేవు, కదిలించలేవు. ఆ దేవుడే వచ్చినా ఏమీ చేయలేడంటున్నా. ఎవరిచ్చారు?
ఆపండి రా, అవన్నీ తీసి లోపల పెట్టండి. అమ్మ మీరు లోపలికి వెళ్ళండి అమ్మా. ఏం సార్ ఇది ముందే చెప్పుండొచ్చు కదా. నాకు దేశం అంతా మనుషులు ఉంటే ఆయనకి ప్రపంచం అంతా ఉన్నారు. నాది నేషనల్ బిజినెస్ అయితే ఆయన ఇంటర్నేషనల్ బిజినెస్. ఆయన ఎప్పుడు ఏ స్విచ్ నొక్కితే ఎక్కడ ఏది వెళ్తుందో ఎవరికి తెలియదు సార్. నన్ను ఎందుకు సార్ ఇరికిస్తారు? మీరు లోపలికి వెళ్ళండి సార్. రే ఎక్కడ తీసినా అక్కడ పెట్టండి.
ఎక్కడికొచ్చి గొడవ చేస్తున్నావు? ఇదెవరిల్లో తెలుసు కదా?
తెలుసండి, మీకు వాళ్ళకి విరోధం అని మీరు తలదూర్చరని చెప్పారండి, అందుకని.
నీకు రావాల్సిన మొత్తం వడ్డీతో సహా ఇందులో ఉంది. సరిగ్గా ఉందో లేదో లెక్క పెట్టుకుని పత్రాలు తీసుకురా.
లెక్క పెట్టకుండా ఇచ్చేది మీరు, మిమ్మల్ని తలుచుకుంటూ బతికేది మేము. మీ డబ్బుని లెక్క పెట్టగలమా? రాయ్ పత్రాలు తీసుకురండి రా. అలవాటు దోషంతో అరిచాను, నన్ను క్షమించండి.
మీరు వెళ్ళండి అయ్యా, నేను దగ్గరుండి సర్దిస్తాను. రై తేండి తేండి, ఎక్కడి నుంచి తీశారో అక్కడ పెట్టండి.
అతిగా ఆశపడే మగవాడు, అతిగా ఆవేశపడే ఆడది సుఖపడినట్లు చరిత్రలో లేదు. ఇది నా తండ్రి పుట్టి పెరిగిన స్థలం. నాకు సంబంధించి ఇది ఒక దేవాలయం. ఇక ముందైనా జాగ్రత్తగా చూసుకోండి.
ఇచ్చావుగా బాబు.
అది ఇల్లు కాపాడటానికి, ఇది మిమ్మల్ని కాపాడుకోవడానికి.
నరసింహ,
మీరు పెద్దవారు.
మేమంతా పెద్దవాళ్ళమే వయసులో. అందరికన్నా విశాల హృదయం ఉన్న నువ్వు బాబు నిజమైన పెద్ద మనిషివి. నన్ను క్షమించు నరసింహ.
మమ్మల్ని క్షమించనయ్యా.
బాబాయ్ జీవితంలో ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, కష్టపడందే ఏదీ రాదు, కష్టపడకుండా వచ్చింది ఎన్నటికీ నిలవదు.
చూడండి.
ఏంటమ్మా చేయి చూపిస్తున్నావు? చేయి చూపిస్తే మేము భయపడతాం అనుకున్నావా? ఇవా నగలటివు భద్రంగా ఉంచుతాం.
అరే ఉండండి మిమ్మల్ని. వద్దు వద్దు వద్దు, నువ్వు ఇంతవరకు చదివి ఉద్ధరించింది చాలు. ఇక నువ్వు అంట్లు తోమటం, బట్టలు ఉతకటం, ఇల్లు తుడవటం, వంట చేయడం, ఇలా బుద్ధిగా ఇంటి పనులన్నీ నేర్చుకో.
డాడీ చూడండి డాడీ, రెండు సంవత్సరాల కోసేగా చెప్పండి.
అది అది అది
ఏంటి మీరు బయట మీ రాజు, ఇంట్లో అమ్మరాజువా?
ఏమా అక్కయ్య చదువుకోవాలని ఆశపడుతుంది. ఇదే ఓ మగపిల్లాడైతే ఇష్టం వచ్చినా చదివించేవాళ్ళు కదా. ఇప్పుడేంటి మీకు ఇంటి పనులకు తోడుగా ఓ మనిషి కావాలి అంతే కదా. కావాలంటే నేను చదువు మానేస్తాను.
ఆహా, నీకు చదువు రాకపోయినా చక్కగా మాటలు నేర్చు.
కరెక్ట్, అచ్చం అమ్మలాగే.
Daddy, don't change the topic, come to my matter.
Coming.
Just two years, Just twenty four months, hundred and four weeks, seven hundred and thirty days.
Yes. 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 Yes.
ఏం చేసేసెస్ అక్కడ చెప్పండి.
ఎస్. రెండు సంవత్సరాలుగా పాపం చదువుకొని.
Daddy please.
అది మరి ఏంటంటే పాపం చదువుకొని
పాపం చదువుకొని
Hi, how are you all? Daddy, వీళ్ళంతా నా ఫ్రెండ్స్, నా బర్త్డేకి వచ్చారు.
నమస్కారం.
He's my dad. Dad? Is he your dad? I thought he would look like an aristocrat, but he looks like a country man.
ఏమంటున్నారు?
Why is he wearing bedsheet and curtains?
Bad.
Country మ్యానా?
Daddy, super!